పోలీసు అమరవీరులను స్మరించుకుంటూ వారికి క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి ఆర్మూర్ పట్టణ ప్రజలకి, ముఖ్యంగా యూత్ అందరికీ మా పోలీసు వారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు. మనందరికీ తెలుసు, ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి. వారిని స్మరించుకుంటూ ఈరోజు మనం Unity 2K run, unity for run అని చెప్పి, రన్ ఫర్ యూనిటీ అని చెప్పి మార్నింగ్ ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ వారం రోజుల నుండి మనం 21 అక్టోబర్ అమరవీరుల స్మారక దినోత్సవం నుండి రోజు ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఈ రోజు మనం క్యాండిల్ ర్యాలీతో దీన్ని ముగిస్తున్నాం. తర్వాత రేపటి నుండి మనకు స్పోర్ట్స్ మీట్ కూడా పిల్లలకి కండక్ట్ చేస్తున్నాం 2 డేస్, ముఖ్యంగా స్టూడెంట్స్ కోసం. దీనిలో అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఆ స్పోర్ట్స్ మీట్ కూడా సక్సెస్ఫుల్ చేయాలి. తర్వాత ఈ రోజు మనందరికీ తెలుసు, మన దేశవ్యాప్తంగా ఈ సంవత్సరం ఒక్క సంవత్సరంలో 191 మంది పోలీసు వాళ్ళు అమరులైనరు. అది పహల్గామ్ అయితేనేమి, లేకపోతే ఇతర చోట్ల మన దేశ భద్రతను కాపాడుతూ వారు వారి స్వలాభం కోసం కాదు, దేశానికి వాళ్ళు అంకితమై వాళ్ళ ప్రాణాలని త్యాగం చేసారు. మరి వారిని గుర్తించుకోవడంలో మనకు బాధ్యత ఉన్నది. మన కోసం, మన రక్షణ గురించి, మన భద్రత గురించి వాళ్ళు తమ ప్రాణాలను కోల్పోయారు కాబట్టి మన అందరం కలిసి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలి. తర్వాత వాళ్ళు ఏదైతే ఆశయాని కోసం ప్రాణాలు తృణప్రాయంగా సమర్పించారో, ముఖ్యంగా మన భద్రత గురించి, మనందరి మనం శాంతి భద్రతలు సక్రమంగా ఉన్నప్పుడే మన దేశం ముందుకెళ్తుంది, మనం అభివృద్ధి బాటలో వెళ్తాం. మన పట్టణం కూడా మనం శాంతి భద్రతలు సక్రమంగా ఉన్నప్పుడే మనం సుఖశాంతులతో ఉంటాం. కాబట్టి అందరం కూడా, ప్రతి ఒక్కరం కూడా బాధ్యతాయుతంగా మెలిగి మనం శాంతి భద్రతలు కాపాడుతూ మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున, ముఖ్యంగా యూత్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thanks.
లో భాగంగా ఆర్మూర్ పట్టణంలో ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి అంబేద్కర్ చౌరస్తాలో విధి నిర్వహణలో అమరులైన వారి త్యాగాలను గుర్తించడానికి అందరూ క్యాండిల్ ర్యాలీ ద్వారా వాళ్ళ కుటుంబ భద్రతకు మనందరం మద్దతుగా ఉన్నట్టు తెలియజేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇదే విధంగా మున్ముందు విధి నిర్వహణలో ఎంతో మంది ప్రాణత్యాగాలు కోల్పోయిన వారికి అందరం మనం సహకారంగా ఉంటామని మనోధైర్యాన్ని ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. గత మన గౌరవనీయులైన సిపి గారి ఆదేశాల మేరకు అక్టోబర్ 31 నుంచి ఈ రోజు వరకు, 21 నుంచి 31 వరకు వివిధ కార్యక్రమాలు, సైకిల్ ర్యాలీ కానీ, స్కూళ్ళల్లో మనకు పెయింటింగ్, డ్రాయింగ్, పెయింటింగ్ కానీ, short films, essay writings competitions పెట్టి వాళ్ళకు వివిధ రకాలుగా వాళ్ళకు కుటుంబాలకు మద్దతు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమంలో వాలంటరీగా చాలా స్వచ్ఛందంగా అధిక సంఖ్యలో పాల్గొని పోలీసు వారికి కోఆపరేట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.